హాయ్ అండి, అందరికీ నమస్కారం. కుంభరాశి వారు మీరు ఏమీ చేయకపోయినా కూడా పర్వాలేదండి. అక్టోబర్ ముప్పై లోపు ఈ వీడియో చూడకపోతే మాత్రం జీవితాంతం కూడా నరకం అనేది అనుభవిస్తారు. కానీ ఇది కనుక మీరు తెలుసుకుంటే అఖండ రాజయోగం, ధనవర్షం అనేది కురుస్తుంది. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఎన్నో చోట్ల నుంచి ఫుల్ ఇన్ఫర్మేషన్ స్వీకరించి ఈ వీడియోలో మీకోసమైతే క్లుప్తంగా వివరించడం అయితే జరిగిందండి. కాబట్టి ఎవరు ఎన్ని చెప్పినా కూడా మీరు నమ్మొద్దు. కుంభరాశి వారు ఈ వీడియోని చివరి వరకు చూస్తే మీ జీవితంలో అసలు ఏ నష్టాలు రాబోతున్నాయి, ఏ కష్టాలు రాకుండా ఏ జాగ్రత్తలు తీసుకోవాలో అన్నీ కూడా తెలుస్తాయి. కుంభరాశి వారిని మనం వ్యక్తిగతంగా ఇప్పుడు ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనం వారిని గమనించినట్లయితే ఎన్నో అనుమానాలు, ఎన్నో అపోహలు, ఎన్నో భయాలు వీరిని చుట్టుముడుతున్నాయి. ఒక పక్క గత కొన్ని సంవత్సరాల నుంచి ఏల్నాటి శని ప్రభావం అనేది పట్టి పీడిస్తూ ఉంది. అంతేకాకుండా మొన్నటి వరకు చంద్రగ్రహణం అని చెప్పి ఆ గ్రహణం తాలూకా ఎఫెక్ట్ కూడా పూర్తిగా కుంభరాశి వారి మీదే పడుతుంది. వారికి మానసికమైన సమస్యలు రాబోతున్నాయి. ఆడవారికైతే యూట్రస్ ప్రాబ్లం, గర్భసంచికి ఇన్ఫెక్షన్లు, ఇంకా ఎన్నో రకాలైన ఇబ్బందులు, సమస్యలు అనేవి వారిని వెంటాడి వేధించబోతున్నాయి అని చెప్పి చెబుతున్నారు. మరికొంతమంది అయితే ఈ యొక్క ఏల్నాటి శని ప్రభావం చివరి దశలో ఉంది కాబట్టి వారు ఇంకా నష్టాలు, ఇంకా కష్టాలు అనేవి అనుభవించబోతున్నారని చెప్తున్నారు. సరే, నేను చెప్తున్నారు కదా, వీటన్నింటినీ తీసి పక్కన పెట్టేసేయండి. అసలు కుంభరాశి వారి యొక్క మనస్తత్వం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. కుంభరాశి వారిని మనం వ్యక్తిగతంగా పరిశీలించినట్లయితే మీరు ఏది కూడా అంత ఈజీగా నమ్మరు. మీరు చాలా చాలా తెలివైన వారు. మిగతా రాశుల వారితో పోల్చుకుంటే కుంభరాశి వారిది చాలా డిఫరెంట్ మైండ్ సెట్. ఏ అపోహలకు కూడా అంత ఈజీగా ఛాన్స్ ఇవ్వరు. కానీ పడుతున్న కష్టాలను చూస్తుంటే, బాధలను చూస్తుంటే వామ్మో నిజమేమో అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. అలాగే జీవితంలో కూడా కొన్ని ఒడిదుడుకులు, కొన్ని అనారోగ్య సమస్యలు అనేవి వెంటాడుతూ వేధిస్తూ ఉన్నాయి. మరి ఏల్నాటి శని ప్రభావం అనేది గత కొన్ని సంవత్సరాల నుంచి వీరిని బాధపెడుతున్న మాట వాస్తవమే అన్న మాటకి ఆధారాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వీరు కొన్ని రకాలైన మానసికమైన ఒత్తిడులతోటి, కొన్ని అనారోగ్య సమస్యలతోటి, చిన్న చిన్న సమస్యలు వచ్చినా కూడా చాలా భయం భయంగా ఆలోచించడం, చాలా కంగారు పడిపోవటం, నాకు ఏదన్నా అయిపోతుందేమో, నా తర్వాత నా పిల్లల పరిస్థితి ఏంటి, నా ఫ్యామిలీని ఎవరు చూసుకుంటారు, నేనుంటేనే వీరిని ఎవరూ పట్టించుకోవట్లేదు కదా, అసలు నేను లేకపోతే నా పిల్లలు ఏమైపోతారు, ఇలా చాలా రకరకాల భయాలు. ఇది నిజమైతే వంద పర్సెంట్ కరెక్ట్ అని చెప్పి కింద కామెంట్ చేయండి. ఎందుకంటే చాలామంది కుంభరాశి వారు ఇదే ఆలోచిస్తారు. ఒక పక్క వీరి తెలివితేటలకి తక్కువేమీ కాదు, వీరికి తెలివితేటలు అనేవి పుట్టుకతోనే వచ్చాయని చెప్పొచ్చు. ఇందాక చెప్పుకున్నట్లుగా మిగిలిన వారికంటే కూడా కుంభరాశి వారు ఎందులోనైనా ఒక అడుగు ముందుంటారు. వీరు ఏ పని చేసినా ఏ మాట మాట్లాడినా అందులో ఒక టాలెంట్ ఉంటుంది. ఆ మాటలో కూడా ఒక అర్థం ఉంటుంది. చీటికి మాటికి అనవసరంగా ఇతరులతో గొడవలకు దిగే మనస్తత్వం వీరిది కాదు. నా పనేంటో నేను చూసుకుంటాను, నాది నేను చూసుకుంటే చాలు, ఇంకొకరి గురించి పట్టించుకునేంత ఓపిక లేదు నాకు అని అనుకునే టైప్. కానీ వీరు చేస్తున్న పని ఏదైనా, ఇటు ఏదైనా వర్క్ ఫ్రమ్ హోమ్ అయినా కానివ్వండి, లేకపోతే ఏదైనా బిజినెస్లో అయినా కానివ్వండి, లేదంటే ఏదన్నా ఉద్యోగస్తుల్లో ఉన్న కానివ్వండి, చిన్న వ్యాపారాలు చేసేవారైనా కానీ పెద్ద వ్యాపారాలు చేసేవారైనా కానీ, వారు ఎందులో అయితే ఏదైతే ఎంచుకున్నారో ఆ పనికి వంద పర్సెంటేజ్ న్యాయాన్ని చూపిస్తారు. దానికోసం రాత్రింబవళ్ళు చాలా కష్టపడతారు. అలా కష్టపడి కష్టపడి దాన్ని ఒక స్టేజ్కి అయితే తీసుకువెళ్తారు. ఇవాళ రోజున ఆ పని అంటే వెంటనే గుర్తుకొచ్చేది వారి పేరే అన్నట్లుగా అటువంటి స్థాయికి అయితే ఎదగలుగుతారు. ఎంత ఎదిగినా కూడా వీరిది ఒదిగుండే మనస్తత్వం. మాకు ఎంత డబ్బు వస్తుంది కదా, మేము ఎంత మేనేజ్ చేస్తున్నాం కదా అని చెప్పి ఒకరి కింద బడాయిపోవటం కానీ, స్టైల్ కొట్టడం కానీ, లేదా ఇంకేదైనా పొగరు చూపించడం కానీ వీరికి చేత కాదనే చెప్పుకోవాలి. నలుగురితో మంచిగా ఉండాలి అనుకుంటారు, నలుగురు మెప్పులు పొందాలని చెప్పి అనుకుంటారు. కానీ ఇక్కడ అదృష్టం అనుకోవాలో దురదృష్టం అనుకోవాలో తెలియదు, కానీ ఎదుటివారికి వీరంటే కొంత పరిచయం ఉన్నవారు కూడా ముఖ్యంగా వీరికి ఏదో పొగరు, వీరికి ఏదో గరాన, వీరు మాట్లాడకుండా వీరి పనులు వీరు చూసుకుంటూ ఉంటే వీరికి పొగరు, వీరికి పొగరుతో మాట్లాడరు, వీరి దగ్గర డబ్బు ఉందని చెప్పి స్టైల్ పోతారు అని చెప్పి వీరిని చూడలేక వీరి బంధువుల్లోనే వీరికి కొంతమంది శత్రువులు అనేవారు తయారవుతారన్నమాట. ఆ యొక్క శత్రుత్వం అనేది వీరికి అసలు ఆగదు. వీరు ఎప్పుడైతే ఒక ఇంటి నుంచి మరొక ఇంటికి అడుగు పెడతారో, అంటే ఇక్కడ అమ్మాయిల సంగతి నేను అబ్బాయిల సంగతి మళ్ళీ చెప్తాను. ఇప్పుడు ఫస్ట్ నేను అమ్మాయిల గురించి మాట్లాడుతూ కొంచెం సేపు తర్వాత అబ్బాయిల గురించి మాట్లాడతాను. ఈ కుంభరాశి అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో వీరు ఎప్పుడైతే పుట్టింటి నుంచి అత్తింటి వైపుకు అడుగు పెడతారో చాలామందికి కూడా నేను హండ్రెడ్ పర్సెంటేజ్ అని చెప్పను, కానీ హండ్రెడ్ పర్సెంట్లో ఎనభై ఐదు నుంచి తొంభై శాతం పర్సెంటేజ్ వరకు వీరికి చాలా సమస్యలు అత్తింటి వైపు నుంచి వస్తాయి. ఇటు అత్త లేదంటే తోడుకోడళ్ళ వలన కానీ, లేదంటే ఆడపడుచుల రూపంలో కానీ వీరు చేసింది ఏమీ లేదు. చేయని వాటికి చేసిన వాటికి ఒకటికి పది కల్పించి పుట్టించి వీరి మీద చాడీ మాటలు చెప్పి చాడీలు చెప్పుకొని వీరిని ఒంటరిగా ఏకాకుల్లాగా చెయ్యాలని చెప్పి ట్రై చేస్తూ ఉంటారు. చాలామంది ఆ ప్రయత్నంలో సక్సెస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక రకంగా కొంతకాలం వీరు కుంభరాశి వారు ఇలా నన్ను ఎందుకు చేస్తున్నారు, నేనేం తప్పు చేశాను, నేను మంచిగా ఉంటున్నాను కదా, అందరితోటి మంచిగానే అవతల వాళ్ళు ఎలా ఉంటున్నారో నేను అంతకంటే మంచిగా ఉంటున్నాను కదా, వారి అవసరాలన్నీ తీరుస్తున్నాను కదా, అయినా కూడా ఇంత నెగిటివ్ ఫీలింగ్ వారికి అని చెప్పి అంటే కొంతకాలం ఒక తెలియని వయసులో కొంత గందరగోళపు ఆలోచనలు, మానసికంగా చాలా కుంగిపోయి ఒంటరితనాన్ని అనుభవించి మానసికంగా చాలా చాలా దెబ్బతిన్నారు. ఎప్పుడైతే వయసు కొంచెం పెరుగుతూ ఉందో, అంటే కొంచెం ఇరవై తొమ్మిది ముప్పై ఇలా వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారికి అసలు కథ మొత్తం కూడా అర్థమైపోతుంది. ఎంతైనా కానీ, ఎంత తెలివైన వాళ్ళైనా కానీ ఒక వయసు అనేది మనకి కొన్ని అనుభవాల ఆధారంగా ఒక వయసు వచ్చిన తర్వాత కొన్ని అనుభవపూర్వకంగా మనం తెలుసుకుంటాం. అలా తెలుసుకొని కుంభరాశి వారు ఓహో వీరు నన్ను చూడలేకపోవటం కాదు, నేను చేసిన తప్పులను బట్టి కాదు, వాళ్ళు నన్ను ఇలా చూస్తుంది, వారు నాలో ఉన్న అందాన్ని చూడలేకపోతున్నారు, నాలో ఉన్న ప్రత్యేకతను చూడలేకపోతున్నారు, వారి దగ్గర లేనిది నా దగ్గర ఉంది కాబట్టి వాళ్ళు నన్ను చూసి ఈర్ష్యపడుతున్నారు, నన్ను చూసి అసూయపడుతున్నారు అని చెప్పి వారి నిజస్వరూపాన్ని పూర్తిగా గ్రహించి వారిని వారు పూర్తిగా అర్థం చేసుకుని ఇక వారి గురించి పూర్తి ఆలోచన మానేసి దేనికైనా రెడీ అన్నట్లుగా తయారవుతారనమాట. కానీ మానసికంగా కొంచెం దృఢంగా ఉంటారు. సరే, ఇవన్నీ కూడా కాస్త సర్దుకొని మీ కుటుంబ సమస్యలకి కారణాలేంటో కూడా తెలిసాయని చెప్పి అనుకున్న సమయంలో కొన్ని చిన్న చిన్న ఒత్తిళ్ల వలన కొన్ని మానసికమైన అనారోగ్య సమస్యలు, కొంచెం కొంచెం గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, కొంచెం గర్భసంచికి ఇన్ఫెక్షన్ రావటం, ఇటువంటివి ఏంటంటే వీరిని పూర్తిగా కృంగతీసాయి అన్నమాట. అంటే వామ్మో నాకు హెల్త్ బాగోట్లేదు, నాకు ఏదైనా అవుతుందేమో, నాకు బాగోకపోతే ఎలా, ఇందాక నేను చెప్పినట్లుగా నా ఫ్యామిలీని ఎవరు చూస్తారు, నా బిడ్డల్ని ఎవరు చూస్తారు, నేనుంటేనే కదా వారికి అన్నీ చూసుకోగలుగుతాను, భగవంతుడా నాకు ఈ పిల్లల పని అయిపోయేంతవరకైనా ఆయుష్ని ఇవ్వవయ్యా అని చెప్పేసి భగవంతుడికి ఎన్నోసార్లు నమస్కరించుకొని ప్రాధేయపడిన రోజులు కూడా ఉన్నాయి. కానీ ఓవర్ థింకింగ్ అనమాట. అంటే బాగా అతి ఆలోచన అనేది కుంభరాశి వారికి ఎక్కువగా ఉంటుంది. మానసికంగా చిన్న విషయాన్ని కూడా భూతార్థంలో చూసేస్తారు, దాన్ని పెద్దదానిలాగా ఊహించుకుంటారు. మళ్ళీ అన్నీ పర్ఫెక్ట్గా చేస్తారు. ఇటు పని చేసుకుంటారు, ఇటు పిల్లల్ని మంచిగా చూసుకుంటారు, ఇటు టైంకి ఏ టు జెడ్ పనులన్నీ చేస్తారు, ఇటు వారి యొక్క బిజినెస్ పరంగా కరెక్ట్గా ఉంటారు. కానీ వీరిని వీరు కంట్రోల్లో ఉంచుకోలేరు. మనసు వీరు చెప్పిన మాట వినదు. వీరు టైంకి పడుకోవాలంటే అది టైంకి పడుకోవద్దు, నిద్ర పట్టదు. ఎందుకంటే ఒక రకమైన ఈ ఆలోచనలన్నీ కూడా మనిషి మనసుని దెబ్బతీస్తాయి. మీకు వినడానికి చిన్నవైనా కావచ్చు, కానీ కుంభరాశి వారి యొక్క జీవితంలో కొన్ని గ్రహస్థితుల కారణాల వలన, కొంత ఏలినాటి శని ప్రభావం ఉండటం వలన ఇలా కొన్ని ఎదురుదెబ్బలు, కొన్ని మానసికమైన ఒత్తిడులు, కొన్ని కుటుంబ సమస్యలు, కొంతమంది అమ్మాయిలు భర్తల గురించి కొంత ఇబ్బందులు పడటం, ఇటు అబ్బాయిల విషయానికి వస్తే ఏదో చేయాలని చెప్పి ట్రై చేసి అది ఏదో జరిగిపోవటం, ఆశించినది దొరకపోవటం, ఆశించినంత ఫలితాలు రాకపోవటం, కొన్ని చిన్న చిన్న అప్పులు చేయటం, అప్పుల వలన కొంచెం కృంగిపోవటం, ఇటువంటివన్నీ కూడా అబ్బాయిల విషయాల్లో జరిగాయి. కానీ అసలు వారి యొక్క మైండ్ సెట్ అబ్బాయిలది వేరు. వారు ఏదో చేయాలని చెప్పి ట్రై చేశారు, కానీ అది ఏదో అయిపోతుందన్నమాట. ఇలా అబ్బాయిలు ఇటు అమ్మాయిలు ఇలా నలిగిపోయారు. వీటన్నింటికీ కూడా మీ యొక్క గ్రహ స్థితిగతుల్లో మార్పులు రావటం వలన మీరు ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే, మీరు ముఖ్యంగా గమనించాల్సింది మిమ్మల్ని మీరు గమనించుకోవడం, మిమ్మల్ని మీరు ప్రేమించుకోవడం. కొన్ని మానసికమైన సమస్యల కారణంగా కొన్ని అనారోగ్య సమస్యలు వస్తాయి. ఇది హండ్రెడ్ పర్సెంటేజ్ నిజం. ఎందుకంటే మీకు ఏదైనా ఒక పని చేయాలంటే ఆ పని అయిపోయేంత వరకు మీకు నిద్ర పట్టదు, మీకు కంగారు ఎక్కువ. ఈ యొక్క కంగారు సంవత్సరాలు పెరిగే కొద్దీ మీకు ఆతృతగా మారిపోతుంది. ఈ ఆతృత ఎవరికైతే ఉంటుందో, ఆతృత అంటే మనసు స్థిమితంగా ఉంచుకోవాలి అనుకున్నా కానీ మనసు నిలకడగా నిలవదు, మనసు పరిగెత్తుతూ ఉంటుందన్నమాట. మీరు నిలకడ ఒక చోట కూర్చున్నప్పటికీ మనసు పరిగెత్తుతూ ఉంటుంది. దాని వలన గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ యొక్క గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ వలన తిన్న ఆహారం ఒంటికి సరిగ్గా పట్టకపోవటం, జీర్ణం అవ్వకపోవటం, మళ్ళీ దాని వలన వేరే సమస్యలు రావటం, ఇటువంటివన్నీ కూడా మిమ్మల్ని చాలా చాలా ఇబ్బంది పడతాయి. కాబట్టి మొదటి మీరు ఇది తెలుసుకోవాల్సిందే, లేకపోతే మీరు చాలా నరకం అనుభవిస్తారండి. మీరు కనుక ఇది తెలుసుకోకపోతే ఆ భగవంతుడి యొక్క సంకల్పం, ఆ పరమేశ్వరుడి యొక్క ఆశీస్సులు మీ మీద ఉన్నాయి కాబట్టి ఈ వీడియో మీ కంటపడింది, లేకుంటే నిజంగా మీ కంటపడదు ఈ వీడియో. ఎందుకంటే మొదట కుంభరాశి వారు తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, ఎప్పటికైనా మారండి. మీరు ఎంత ఆతురత పడినా, ఎంత కంగారు పడినా, ఎంత ఆలోచించినా మీ యొక్క మంచి కర్మలు అనేవి మిమ్మల్ని కాపాడుతాయి, అందులో ఎటువంటి డోకా లేదు. మీ యొక్క జీవనశైలి మార్చుకుంటేనే కొన్ని కష్టాల నుంచి మీరు బయటపడవచ్చు. మన చేతిలో లేని దాని గురించి మనం ఎంత ఆలోచించినా కూడా అది మళ్ళీ మన దగ్గరికి రాదు. మన చేతిలో ఉన్నది మన ఆరోగ్యం, మన మానసిక స్థితిని కంట్రోల్ చేసుకోవటం, మనల్ని మనం చూసుకోవటం. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి కూడా చచ్చిపోతారు అని చెప్పి తెలిసిన వాస్తవం. అయినా బ్రతుకుతున్నాం కదా, అయినా ఆశపడుతున్నాం కదా, అయినా పని చేస్తున్నాం కదా, అయినా తింటున్నాం కదా. మరి ఇన్ని చేస్తున్నప్పుడు మనల్ని భూమి మీదకి పంపించిన ఆ భగవంతుడు మనకి అంతరాత్మనిచ్చారు. ఆ ఆత్మ మనలో ఉన్నప్పుడు దాన్ని మనం ప్రేమగా చూసుకోవాలి. లేకపోతే అది కూడా అనుకుంటుందట, ఇటువంటి దిక్కుమాలిన శరీరంలో నన్ను ఎందుకు వేసేవయ్యా, నన్ను తీసుకెళ్ళిపో అని చెప్పి మీ మనసు కోరుకోకపోయినా ఆత్మ కోరుకుంటుందంట. కాబట్టి మిమ్మల్ని మీరు ప్రేమించుకోండి, మీకు మీరు టైంని కేటాయించుకోండి, మీకు ఇష్టమైన పనులు చేసుకోండి, దేని గురించి ఆలోచించవద్దు. ఆ యొక్క పరిగెత్తే మనసుని కాస్త స్థిమితంగా ఉంచే ప్రయత్నం చేయండి. ఏదైనా జరగాల్సింది జరుగుతుందిలే, అంతా భగవంతుడే చూసుకుంటాడులే అని చెప్పి వదిలేసేయండి. వదిలేసి మీరు చేసే పనిని నిదానంగా చేసుకోండి. రోజు మొత్తం మీద ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు సమయం ఉంటుంది. మనం నిదానంగా టైం వేస్ట్ చేసుకోకుండా ప్రశాంతంగా మన పనులు మనం చేసుకోవచ్చు. కాసేపు ఇష్టమైన వారితో మాట్లాడండి, కాసేపు నచ్చిన వారితో టైం స్పెండ్ చేయండి, కాసేపు మీకు ఇష్టమైన పనిని మీరు చేసుకోండి. టైంకి తినండి, చక్కగా పండ్లు తినండి, చక్కగా కూరగాయలు, పచ్చి కూరగాయలు, క్యారెట్లు, కీర దోసకాయ ఉంటాయి కదండి, బీట్రూట్ ఇవి తినండి. చక్కగా ఒక గంట సేపు వాకింగ్ కానీ యోగా కానీ ఏవైనా ఎక్సర్సైజులు కానీ చేసుకోండి. మానసికంగా దృఢంగా ఉండటం కోసం కాస్త రోజులో ఒక అర్ధగంట ధ్యానం చేసుకోండి. ఈ విధంగా టైంకి తిని మనసుని స్థిమితంగా ఉంచుకుంటే ఇప్పటి వరకు మీ మనసులో ఏర్పడిన గందరగోళ స్థితులు ఏవైతే ఉన్నాయో, ఈ అలజడి ఏదైతే ఉందో అది నిదానంగా తగ్గుకుంటూ వస్తుంది. మీకు నిద్ర పట్టకపోవటం అనే సమస్యతోటి కూడా గత కొన్ని సంవత్సరాల నుంచి బాధపడుతున్నారు. మనిషికి నిద్ర ఎంత అవసరం చెప్పండి. మనల్ని అంటే ఇప్పుడు శరీరం ఎప్పుడైతే ప్రశాంతంగా పడుకుంటుందో మన బాడీలో ఉండే ఆ చెడ్డ క్రిములు ఏవైతే ఉంటాయో వాటన్నింటినీ కూడా ఆ బాడీలో ఉండే ఇమ్యూనిటీ పవర్ అనేది చంపేస్తూ మనకి డ్యామేజ్ అయిన సెల్స్ని రిపేర్ చేసి మళ్ళీ మనం ఉదయం లేచినప్పటి మన బాడీని హెల్తీగా రెడీ చేస్తుంది. అదే మనం నిద్రపోకపోతే మనకి హెల్త్ ప్రాబ్లమ్స్ రాక ఇంకేమొస్తాయి.
కాబట్టి ఆలోచించండి. కుంభరాశి వారు ఎప్పటి వరకు నరకం అనుభవించారు? ఇక ఇప్పటి నుంచైనా జాగ్రత్తగా ఉండకపోతే ఇంకా నరకం అనుభవిస్తారు. అనారోగ్య సమస్యల వలన ఇవి ఏ గ్రహణం నుంచో వచ్చేవి కాదు, మీకు మీరు తెచ్చిపెట్టుకునేవి. ఇక గ్రహణం సంగతి, ఏల్నాటి శని సంగతి వస్తే ఏల్నాటి శని ప్రభావం ఇప్పుడు మీకు మూడో దశ నడుస్తుంది. ఈ మూడవ దశలో ముఖ్యంగా భానుడు చాలా మంచివాడండి. మీరు అనుకున్నట్లు శని అంటే చెడు అని చెప్పి అనుకోవద్దు. శని భగవానుడు ఎప్పుడైనా కానీ వెళ్తూ వెళ్తూ వారికి మంచి చేసి వెళ్తాడు. శని భగవానుడు ఉన్నప్పుడు, ఏళ్ళనాటి శని దశలో ఉన్నప్పుడే ఎంతోమంది స్టార్ హీరోలుగా, హీరోయిన్లుగా ఎదిగిన వారు ఉన్నారు. ఎంతోమంది రూపాయి సంపాదన మొదలుపెట్టి కోటీశ్వరులుగా మారిన వారు ఉన్నారు. ఎంతోమంది గొప్ప గొప్ప విజయాలు సాధించిన వారు ఉన్నారు. ఏళ్ళనాటి శని దశలో ఉండి మరి వారందరూ సాధించగలిగింది మీరు సాధించలేరా చెప్పండి? కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఒక్కటే, రూపాయి సంపాదిస్తే పది పైసలైనా దానం చేయండి. ఎవరికైతే దానగుణం ఉంటుందో, ఎవరికైతే క్షమాగుణం ఉంటుందో వారికి ఏలినాటి శని అంటే శని భగవానుడు ఖచ్చితంగా మంచే చేస్తాడు. మంచి దగ్గర శని భగవానుడు ఎప్పుడూ కూడా చెడు దృష్టితో చూడడు. మంచి చేసే వాళ్ళకి మంచి ఇంకాస్త డబుల్ కాదు మూడంతలు ఇస్తారు. కాబట్టి ఏలినాటి శని మూడవ దశలో మీకు చాలా అద్భుతంగా ఉంటుంది. ఏదైనా అనుకున్నది అనుకున్నట్లు జరుగుతుంది. మీకు ముఖ్యంగా ఈ గ్రహణం తర్వాత నుంచి చాలా కలుసుబాటుతనం అనేది వస్తుంది. చేస్తున్న పనుల్లో ఖచ్చితంగా విజయాన్ని అయితే సాధిస్తారు. కాకపోతే మీ మీద పడి ఏడ్చే వాళ్ళు ఉన్నారు కొంతమంది, అది మీకు తెలుసు. మీ బంధువుల్లోనే ఎవరెవరు ఉన్నారా అని చెప్పి వారి జోలికి అంతగా వెళ్ళకండి. వారు పలకరిస్తే పలకండి. ఒక్కొక్కసారి మీకు అనిపిస్తూ ఉంటుంది, మేమే ఒంటరిగా ఉండి ఎప్పుడూ బోర్గా ఫీల్ అవుతున్నాం కదా, మా చుట్టూ నలుగురు ఉండాలి, నలుగురు ఉంటేనే మాకు కూడా విలువ కదా, అవసరమైనప్పుడు గాడిద కాలు పట్టుకుంటే తప్పేంటని చెప్పామనుకుంటారు. తప్పేం కాదు, చక్కగా వెళ్ళి పట్టుకోండి. గాడిద కాళ్ళు అవతల వ్యక్తి గాడిద అని తెలిసి కూడా పట్టుకోండి. ఎందుకంటే ఆ సమయంలో మీ అవసరాన్ని తీర్చుకోవడం మీ తెలివితేటలు కదా, మీకు తెలుసు ఎక్కడ స్ట్రాటజీ వాడాలి అని చెప్పి, ఎక్కడ తెలివిగా ఉండాలి అని చెప్పి, ఎక్కడ తల వంచాలో అక్కడ వంచాలి, ఎక్కడ తల ఎత్తాలో అక్కడ ఎత్తాలి, ఎవరి దగ్గర లొంగాలో అక్కడ లొంగాలి, ఎవరి దగ్గర దర్జాగా ఉండాలో వారి దగ్గర ఉండాలి. అసలు కుంభరాశి వారికి తెలివికి ఏం తక్కువండి చెప్పండి. కాకపోతే మీకు ఉపయోగించుకోవడం రావట్లేదు. కానీ అసలు ఒక రకంగా చెప్పాలి అంటే ఈ యొక్క ప్రపంచంలోకెల్లా కూడా కుంభరాశి వారిని మించిన తెలివిగలవారు ఇంకొకళ్ళు లేరు. మీరు కష్టాల్లో పుట్టి పెరిగారు, బాధలను చూశారు, మనుషుల యొక్క మనస్తత్వాలు తెలుసుకుంటారు, ఎన్నో అనుభవాలు అనేవి మీకు ఏర్పడ్డాయి. అన్నింటినీ కూడా జయించుకుంటూ జయించుకుంటూ వచ్చి వారికంటూ ఒక గుర్తింపును తెచ్చుకుంటారు.
ఎంతో దానికోసం కృషి చేస్తారు. దాని వెనుక కృషి మీకు తెలుసు, భగవంతుడు గుర్తిస్తాడు అని చెప్పి. కాబట్టి ఎవరి కింద లొంగాల్సినంత అవసరం లేదు. మీరు దర్జాగా ఉండండి, మిమ్మల్ని మీరు హాయిగా చూసుకోండి, మీ యొక్క ప్రశాంతతకు ఎటువంటి డోకా లేకుండా చూసుకోండి. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ గురించి కూడా అంతగా ఓవర్గా ఆలోచించకండి. కుంభరాశి వారు చాలామంది కూడా అమ్మాయిల్ని గమనించినట్లయితే లైఫ్ పార్ట్నర్కు ఉన్న చిన్న చిన్న బ్యాడ్ హ్యాబిట్స్ ఉంటాయి కదా, కొంచెం మద్యం తాగటం ఇటువంటివి ఉంటాయి. వాటి వల్ల కూడా ఓవర్గా థింక్ చేస్తారు. కానీ వారు మిమ్మల్ని అంతగా కేర్ చేయనప్పుడు మీకంటే వారు ఎక్కువ కాదు కదా. మిమ్మల్ని మీ తల్లిదండ్రులు ఎంత ప్రేమగా పెంచి పెద్ద చేసి మీకు నిండు నూరేళ్ళు మీ భవిష్యత్తు సంతోషంగా ఉండాలనే కదా ఆశీర్వదిస్తారు. మరి మీకు వారు విలువనివ్వనప్పుడు మీరు విలువ ఇవ్వద్దు, చూసుకోవద్దు, మీరు ప్రేమగా ఉండొద్దు అని నేను చెప్పట్లేదు. కానీ ఏదైనా కూడా ఎంతవరకు అంతవరకే. అతి అనేది మంచిది కాదు. అతి ఎప్పుడైనా కానీ మనిషిని చులకన చేస్తుంది. ఆ చులకన అవడం వలన మళ్ళీ విలువ పెంచుకోవాలి అంటే కొన్ని సంవత్సరాలు అనేది పడుతుంది. కొన్ని విషయాలు తెలుసుకోండి. కుంభరాశి వారందరూ కూడా ఇటువంటి విషయాలలో కాస్త మెలకువగా ఉంటే మీకు అఖండ రాజయోగం కలుగుతుంది. మీరు చేస్తున్న పనిలో ఈ యొక్క చెత్త ఆలోచనలన్నీ తీసేసి కాస్త దృష్టి పెడితే ధనవర్షమే కురుస్తుంది. మీకు డబ్బుకి ఎటువంటి డోకా ఉండదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి హైప్ ఇవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే ఓం నమః శివాయ అని తప్పకుండా కామెంట్ చేయండి.